పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమగల ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు మనము సామాన్య రెండవ ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాలని పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనము యెషయా గ్రంథము 62వ అధ్యాయము 1 నుండి 5 వచనాలను, రెండవ పఠనాన్ని పునీత చిన్నప్ప గారు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 12వ అధ్యాయము 4వ వచనం నుండి 11వ వచనం వరకును, పవిత్ర సువిశేష పఠనాన్ని యోహాను గారు రాసిన సువిశేషము 2వ అధ్యాయము 1 నుండి 12 వచనాలను ధ్యానిస్తూ ఉన్నాం. ఈనాటి పఠనాల ముఖ్య ఉద్దేశము వెలుతుడని జీవితానికి సరికొత్త అవకాశము అనే శీర్షికన మనము ధ్యానిస్తూ ఉన్నాం. మన అవసరాలు మెండు, వనరులు పరిమితం, కొరతలు అడుగడుగున అన్ని జీవన రంగాల్లో, వ్యక్తిగత జీవితాలలో, సంఘ జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. ఇందుగలడందు లేడను సందేహము వలదు అన్న చందాన నేడు కొరత సర్వవ్యాప్తమైపోతూ ఉన్నది. కొరతలు మనల్ని చాలా బాధ పెడుతూ ఉన్నాయి. నేటి దివ్యగ్రంథ పఠనాలను కొరతలేని జీవిత మార్గాన్ని యేసు శిష్యులకి బోధిస్తూ ఉన్నారు. మొదటి పఠనాన్ని పరిశీలించి చూసినట్లయితే ఈ సామాన్య కాలం ప్రారంభమవుతూ ఉండగా ఇతర కాలాల వలె మరి ప్రత్యేక ధ్యానాంశాలు లేనప్పటికీ కూడా క్రీస్తు యొక్క బోధనను ఆశించి ఆయన యొక్క మహనీయతను, ఆయన మానవ మాధవ వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకుంటూ ఆయనకు మరింత చేరవడానికి ఆయన మార్గంలో పరిణితి పొందుకుంటూ జీవితంలో సమస్థాయిని, సమతుల్యతను అనుభవించే ప్రయత్నమే ఈ యొక్క ప్రత్యేక ధ్యానంగా మనము కొనసాగిస్తూ ఉన్నాం. మరి ఈ సామాన్య కాలంలో క్రీస్తు ప్రభుని మహనీయతపై సాగేటువంటి సుదీర్ఘ ధ్యానం, ఈ ధ్యానం దీని యొక్క ప్రభావం వల్ల విశ్వాసంలో ఎదుగుతూ మనం చేపట్టబోయే తీర్మానాల ద్వారా నీరు ద్రాక్షారసంగా మారినట్లు మన జీవితం కూడా మార్పు చెందాలని, నిండుతనాన్ని అనుభవించాలని ఈ కొత్త అవకాశం మన జీవిత గది తలుపులను తడుతూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక యెషయా ప్రవక్త తన యొక్క 62వ అధ్యాయము 1-5 వచనాన్ని పరిశీలించి మనం ధ్యానం చేసినట్లయితే యెరూషలేము పరలోకవరుని ప్రభువు అంటే యెరూషలేము పరలోక వరుని యొక్క వధువు అని చెప్పి వాక్యంలో ముందుగా మనకు యెషయా గారు తెలియచేస్తున్నారు. అంటే ఇజ్రాయేలుతో యావే బంధాన్ని వధువు వరుల బంధంగా పోలి ఉందని ఈ తృతీయ యెషయా ఈ సీయోనుకు రానున్న కొత్త శోభను, గుర్తింపును, క్షేమాన్ని వివరిస్తూ యెరూషలేముని యావే మరలా తన వధువుగా స్వీకరిస్తున్నాడని తెలియచేస్తూ ఉన్నాడు.
ప్రియ సహోదరి సహోదరులారా, సీయోను గతంలో అవమానాన్ని అపకీర్తిని తెచ్చిపెట్టుకుందని యెషయా ప్రవక్త 2వ అధ్యాయం 18వ వచనంలో చూపబడినట్లుగా ఇజ్రాయేలు ప్రజలు యావేను కాదని బాలుదేవతల వెనక పరుగులు తీశారు. అయితే వాటిని యావే మధ్యలో ఉంచుకోక తిరిగి ఇజ్రాయేలు ప్రజలు తమ నవవధువుగా అంగీకరిస్తూ ఉన్నాడు. సీయోను ఇక నుండి పరిత్యజిత అని పిలువబడదు, యావే యొక్క ఆనందంగా పిలువబడుతుంది. అవిశ్వాసపరులైన సీయోనును పూర్వకాలపు ఆనందానికి చేర్చుతాడు అని ఈ యెషయా ప్రవక్త గ్రంథంలో మనం చదివి అర్థం చేసుకుంటున్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక రెండో పఠనాన్ని మనం పరిశీలించినట్లయితే పునీత చిన్నప్ప గారు రాసిన మొదటి కొరింథీ లేఖలో 12వ అధ్యాయము 4-11 వచనాలు మనం పరిశీలించి చూసినట్లయితే ఆత్మ యొక్క వరాల గురించి, ఆధ్యాత్మిక ప్రదాత గురించి ఆయన మనకు వివరిస్తూ ఉన్నారు. ఆత్మ అనేక ఆధ్యాత్మిక వరముల దాత అని ఆయన ముందుగానే చెప్పకనే చెప్తూ ఉన్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క వరాన్ని సంఘ ప్రయోజనానికై దేవుడు ఇస్తాడని, అనేక వరాలు వారిని స్వీకరించిన వారు ఆత్మ ద్వారా ఐక్యపరచబడుతూ ఉన్నారని, స్వీకరించిన వర సంపదను సంఘ అవసరాలు తీర్చడానికి వినియోగించాలని, వ్యక్తిత్వ గొప్పదనానికి డబ్బా కొట్టుకోవడానికి కాదు, ఈ సంఘ అవసరాలు తీర్చడానికి మాత్రమే ప్రభు ఇచ్చిన వరాలు మనం వినియోగించాలని, గర్వంతో మిడిసిపడకూడదు అని చెప్పి పౌలు గారు మనల్ని తన యొక్క కొరింథీకి రాసిన లేఖలో హెచ్చరిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక మూడో పట్టణాన్ని పరిశీలించి చూసినట్లయితే ఈ సువిశేష పట్టణం యోహాను గారి సువార్తలో 2వ అధ్యాయము 1 నుండి 12 వచనాలు మనం ధ్యానిస్తున్నాం. యోహాను సువార్తలో యేసు చేసిన కానా పెండ్లి 2వ అధ్యాయము 1-12 వచనాల్లో ప్రస్తావిస్తూ ఉండగా, ఉద్యోగ కుమారుని యొక్క స్వస్థత 4వ అధ్యాయము 43 నుండి 54 వచనాల్లో, పక్షవాత రోగికి స్వస్థత 5వ అధ్యాయం 1 నుండి 47 వచనాలు, 5,000 మందికి ఆహారాన్ని 6వ అధ్యాయం 1 నుండి 15 వచనాలని, నీటి మీద నడవటం 6వ అధ్యాయం 16 నుండి 21 వరకుని, గుడ్డివానికి దృష్టిని 9వ అధ్యాయం 1 నుండి 34, అలాగే లాజరు జీవాన్ని 11వ అధ్యాయము 34 నుండి 44 వరకు, ఈ విధంగా విభిన్నమైనటువంటి 7 అద్భుత క్రియలను ఈ యోహాను అయినటువంటి సువార్తికుడు ప్రస్తావిస్తూ ఉన్నాడు. ఈ అద్భుత క్రియలన్నీ కూడా యేసు పట్ల విశ్వాసాన్ని కలిగించడానికి ఉపయోగపడుతూ ఉన్నాయి. వీటిని చేసిన యేసు సాక్షాత్తు దేవుని కుమారుడు, ఆయన మహాధీశాలి. ఆయన యందు విశ్వాసాన్ని కలిగించడమే ఈ సంజ్ఞలైన అద్భుత క్రియల అంతరాత్మని మనం అర్థం చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు యొక్క ఈ యొక్క సంజ్ఞలకు అతీతమైన సంజ్ఞ ఏమిటంటే యోహాను శుభవార్త 2వ అధ్యాయం 1-12 వచనాల్లో మనం చూసినట్లయితే నీటిని శ్రేష్టమగు ద్రాక్షారసంగా మార్చడం ద్వారా తన మహిమను ప్రదర్శించెను అని వ్రాయబడి ఉన్నది. శిష్యులు ఆయనను విశ్వసించిరి. ఈ మహిమ పూర్తిగా యేసుని గడియ వచ్చినప్పుడు ఆవిష్కరించబడుతుంది. ఆ గడియయే యేసుని శిలువ మరణం మరియు ఉత్థానము. ఈ మహిమావిష్కరణను కానాలో చూసిన శిష్యులు విశ్వసించారు. ఈ మహిమ ప్రదర్శించబడిన కానాలోను అలాగే కల్వరి పైన మరియ తల్లి ప్రత్యక్షమై ఉండటం గమనించాల్సినటువంటి విషయం. ప్రియ సహోదరి సహోదరులారా, 19వ అధ్యాయం 25వ వచనంలో చెప్పినట్లుగా ఈ మహిమా ప్రదర్శనం దేవుని చిత్తమైనప్పుడు మాత్రమే కానీ తన తల్లి వంటి మానవ మాతృల ప్రోద్భవంలో జరగదు. అందుకే ఓ స్త్రీ, అది నాకేమి నీకేమి అని అంటున్నాడు ప్రభు. అయితే యేసు వాస్తవానికి కానాపెళ్లిలో ఒక సంఘటనం వందలాది వాయిద్యాలతో చేసే సంగీతం సింఫనీ వంటిది. అలాగే సింఫనీలో కొన్ని గట్టిగా కొన్ని నెమ్మదిగా వినులు విందుగా వినవచ్చేటువంటి మధుర స్వరాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా వినవచ్చేది ఒకటే స్వర్గం. కొన్ని గట్టిగా బయటకు కొన్ని అంతులంగా వినిపించేటువంటి భావాలు. కానాపెళ్లి సంఘటనలో పిల్లుబుకే వినవచ్చే భావాలలో ద్రాక్షారస సమృద్ధి కొత్త నిబంధన యొక్క గొప్పతనంగా మనం చెప్పుకోవాలి. పాత నిబంధనపై కొత్త నిబంధన యొక్క ఆధిపత్యంగా మనం పరిశీలించాలి. ఆరు ఖాళీ రాతి బాణలను మానవ జీవితాన్ని పెనవేసుకున్న అసంపూర్ణత అనే భావాన్ని తెలియచేస్తూ ఉన్నది. పెళ్లి దేవునికి మానవాళికి ఉన్న మధుర బంధానికి సూచికగా కనిపిస్తూ ఉన్నది. యేసు శిష్యుల బృందము మరియు ద్రాక్షారసం అనేది దివ్యబలి పూజ అని చెప్పుకోదగ్గటువంటి ముఖ్య అంశంగా మనం పరిశీలించాలి. ఈ మొదటి అద్భుత క్రియలో యేసు యందు మరి కృపా సత్యాలు వెలిసినవి అని చెప్పి యోహాను శుభవార్త 1వ అధ్యాయము 17వ వచనంలో మనం స్పష్టంగా చదువుతూ ఉన్నాం. ఇది తెలియపరచబడింది. శిష్యులు దీన్ని విశ్వసించాలని కూడా అక్కడ తెలియపరుస్తూ ఉన్నారు. మనం కొత్త అర్చనా సంవత్సరాన్ని ప్రారంభించాం. ఈ సంవత్సరం క్రీస్తు అనుసరణలో పరిణితి గల శిష్యులుగా ఎదగడానికి చక్కని అవకాశం ఉంది. మనం చేయవలసిందల్లా ఆయనను విశ్వసించడం, ఆయనను విశ్వసించడం ద్వారా ఆయనను వెంబడించడం. అలాగే నీరు ద్రాక్షరసంగా మారినట్లు మన జీవితాలు మార్పు నొందుతాయని మన విశ్వాసాన్ని కలిగి ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, దివాలా తీసి కుంగుతూ సాగుతున్న మన జీవితాలు సంబరంగా, నిండుగా, ఆనందమయంగా సాగుతాయి. అది ఎప్పుడు జరుగుతుందంటే ఆయన పట్ల మనకున్న పరిపూర్ణ విశ్వాసం వ్యక్తం చేసినప్పుడు. నవ వధూవరులు జీవిత ప్రయాణాన్ని సాఫీగా సాగించడానికి సహాయపడిన ప్రభువు మన జీవితాలను తొలగించి ఆనందమయం చేస్తాడు. కారణం, ఆయన కొత్త కాలాన్ని, నూతన నిబంధన కాలాన్ని ఆనందం కట్టడలు తెంచుకొని పారనున్న కాలంగా ఆయన ప్రారంభించాడు.
మనకు వెలితిని, కొరతను తొలగించి సమృద్ధి గల జీవితాన్ని ఆయన మనకు ప్రసాదిస్తాడు. ఇది ఒక గొప్ప అవకాశంగా మనం భావించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి మనకు ఒక గొప్ప మార్గం ఉన్నది. అదేమిటంటే, మొట్టమొదటిగా ఆయన చెప్పినట్లు చేయండి. పూర్వ నిబంధనలో ఇజ్రాయేలు క్షామానికి, ఆకలికి, లేమికి బలైనప్పుడు, ఈజిప్టు వెళ్ళినప్పుడు యోసేపు చెప్పినట్లు చేయండి అని ఫరో రాజు ఒక పరిష్కార మార్గాన్ని నిర్దేశం చేశాడు. యోసేపు చెప్పినట్లు చేసిన వారు కొరతగల జీవితాన్ని అధిగమించగలిగారు. అట్లే కొరతను అనుభవిస్తున్న వారికి మరియా ఆయన చెప్పినట్లు చేయండి అని చెప్పింది. ఆ సేవకులు అలానే చేశారు. విధేయత గుణాన్ని ప్రదర్శించారు. వారు యేసుని మహనీయతను అనుభవించారు. విధేయత వెలితిగల జీవిత దాస్యాలను దాటిపోయారు. విధేయత దాస్యం నుండి తప్పిస్తుంది. వారి విధేయత ద్వారా ఆ విందులో సమృద్ధి పారింది. తన బహిరంగ జీవితంలో యేసు చేసే వాక్కు, క్రియలు, బోధలో ఆయన మనకు దైవరాజ్య ఆవిష్కరణ చేయనున్నారు. దాన్ని ఆహ్వానించి మార్గాన్ని బోధిస్తాడు యేసుక్రీస్తు. అంటే మన శ్రద్ధతో ఏమరపాటు లేకుండా ఆయన వెనక నడవాలి, ఆయన మహనీయతను చూడాలి, మారాలి, విశ్వసించాలి. మరి విశ్వసించిన దానికి యేసు మహనీయతను మనము చూడగలగాలి. ఈ ప్రక్రియలో మన శిక్షణ అవసరమైనది. ఆమె మనల్ని యేసు మార్గంలో నడుపుతుంది. ఆమె శిక్షణలో యేసు మహనీయతను మనం గుర్తించగలుగుతాం. యేసుని మహనీయత వానవిల్లులోని 7 రంగుల సమహారం లాంటిది. కాబట్టి ఆయన అభిషిక్తుడు, మెస్సయ. ఆయన ఆనంద యోగాన్ని మరి యుగాన్ని కూడా మనకి ప్రారంభిస్తూ ఉన్నాడు. ఆయన కొత్త యావే వాగ్దానం నెరవేర్చేవాడు, దేవునిని తెలియపరచువాడు, మహిమ గలవాడు, విశ్వసనీయుడు, ఆర్తనాదాలను వినేవాడు, దాస్య విమోచనం చేసేవాడు. అంతటి మహిమగల మూర్తి మనతో సన్నిహిత బంధంలోకి వచ్చువాడు, వెలితి లేని జీవితాన్ని ఇవ్వగలవాడు. 6 రాతి బాణాలు వెలితిని అనుభవానికి తెచ్చాయి, అయితే ఆనందమును ఇవ్వలేకపోయాయి. ఏడవ బాణ అవసరం ఏర్పడింది. యేసే ఆ ఏడవ బాణ, సమృద్ధినిచ్చు రాతి బాణ, జీవశీల. ఇంతటి మహిమామూర్తిని గూర్చి ఎక్కువగా తెలిసిన వ్యక్తి ఆమె తల్లి, ఆమె మరియా. ఆమె శిక్షణలో, సహప్రయాణంలో యేసును గూర్చి నేర్చుకునే మహదవకాశం ఈ కొత్త అర్చనా సంవత్సరంలో మనకు కలుగుతూ ఉన్నది. మన విశ్వాస ప్రయాణంలో, మన విశ్వాస ప్రమాణంలో యేసుని మహిమా కాంతిని మనము చూడగలగాలి. యేసు ఎటువంటి వాడో బాగా గుర్తున్నది. యేసు వాడిన పదాలకు అర్థం బాగా తెలుసు. మూడవ దినం అన్న పదము యేసు అనేక సార్లు వాడారు. మత్తయి శుభవార్త 16వ అధ్యాయం 21వ వచనంలోను, 17వ అధ్యాయం 23వ వచనంలోను, 20:19వ వచనంలోను, అలాగే లూకా 9వ అధ్యాయం 22, 18, 33, 24, 7 వచనాల్లోను, అలాగే అపోస్తుల చర్యల్లో 10వ అధ్యాయం 40లో మరి యోహానుకు తెలిసినది మూడో దినం అంటే మహిమ దినమని మనం అర్థం చేసుకోవాలి. పునరుత్థాన దినం యేసు ప్రభుని మరి మహిమను చూపించినటువంటి దినం. యోహాను ప్రభు మహిమను చూశాడు, నమ్మాడు. ఆ మహిమను చూసిన గడియ యేసు గడియ అని యోహాను 7వ అధ్యాయము 30 వచనంలోను, 8వ అధ్యాయం 20వ వచనంలోను, 13వ అధ్యాయం 1వ వచనంలోను, 16వ అధ్యాయం 25వ వచనంలోను, 16వ అధ్యాయం 32వ వచనంలోను, 17వ అధ్యాయం 1-5 వచనాల్లో యోహాను మనకు తెలియచేస్తూ ఉన్నాడు. యేసు గడియ ఆయన మహిమను ప్రదర్శించిన గడియ. శిలువ పైకి ఎత్తబడినప్పుడు ఆయన మహిమ ప్రదర్శించబడింది. సమాధి నుండి లేచినప్పుడు మహిమ చూపబడింది. ఈ సంఘటనలన్నిటిలోనూ యేసు ముఖంపై దేవుని మహిమ కానవచ్చింది. ఇది యోహానుకు బాగా జ్ఞాపకం ఉన్నది. అందుకే ఆయన విశ్వాసం చేరగలిగిన విశ్వాసం. మనం యేసుని కాంతిని చూడాలి. మార్గాలు అనేకం, అవకాశాలు అనేకం. పెళ్లి వారు ఆహ్వానించినప్పుడు వారి కొరతను తీర్చిన యేసుని మహిమను చూపించారు. ఆహ్వానించిన ఆయన మహిమను చూచుటకు ఒక మార్గం. అయితే తల్లి కోరినప్పుడు తన మహిమను చూపాడు. ప్రార్థన, అభ్యర్థన అనే మరో మార్గం మనకు ఆయన ఇస్తూ ఉన్నాడు. సేవకులు చెప్పింది చేసినప్పుడు విధేయత ద్వారా ఆయన తెచ్చిన మార్పును గ్రహించారు. దాస్య విమోచనకు దారి చూపించాడు. దీనిని మనము ఆహ్వానించాలి. అభ్యర్థించి విధేయించినప్పుడు మనం యేసు మహిమను చూడగలుగుతాం. మరి క్రీస్తును తెలుసుకోవడానికి ఏ చర్యలు తీసుకున్నావు నీవు? క్రీస్తుని అనుసరణలో ఎదగడానికి ఏ చర్యలు తీసుకున్నావు నీవు? పరిశీలించుకుందాం, ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఈ అర్చన సంవత్సరంలో విధేయత, విశ్వాస గుణాలు గల శిష్యుల వలె యేసుతో ప్రయాణించడానికి ప్రయత్నించు. ఆయనే మెస్సయ్య, రక్షకుడు. సేవకుల వలె చేయు వారు విధేయించారని 2వ అధ్యాయం 7 వచనము 8 వచనాలు మనం చూస్తున్నాం. వాని విధేయత ద్వారా యేసుని తెలుసుకున్నారని 2వ అధ్యాయం 9వ వచనంలో చూస్తూ ఉన్నామని యేసుని వారు చేరుకున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి మనం ఈ అర్చనా సంవత్సరం గురించి విపులంగా తెలుసుకోవాలి. అంతేకాదు, యేసుని మహిమను అనుభవించిన వారిని అడిగి తెలుసుకోవాలి. అలాగే ఆయన్ని అనుభవించడానికి ప్రార్థన అనే సాధనాన్ని మనం ఉపయోగించుకోవాలి. చివరిగా దర్శన గ్రంథం 20వ అధ్యాయం 5వ వచనంలో చెప్పినట్లుగా, ఇదిగో ఆయన అన్నిటినీ కొత్తవిగా చేస్తున్న వాక్యాన్ని మనము ధ్యానించుకుంటూ మననం చేసుకుందాం. దేవా, మా విశ్వాసాన్ని అధికం చేయండి ప్రభువా అని అనుదినము మన యొక్క ప్రార్థనలో ఆయన వేడుకుంటూ, ఆ యొక్క వేడుదల ద్వారా ఆయన మహిమని పొందుకోవటానికి ఆయనపై విశ్వాసం కలిగి ఆయన బిడ్డగా, ఆయన నిజ బిడ్డగా జీవించడానికి కావాల్సిన కృపను మహిమను దయచేయమని ఈ యొక్క చిన్న వాక్య పరిచర్య ద్వారా మనందరము ప్రార్థించుకుందాం. పితాపుత్ర పవిత్రాత్మ నామమున మనందరినీ దీవించునుగాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ యొక్క వాక్య పరిచర్యలో నాకు సహకరించి దీనిని 10 మందికి మరి షేర్ చేసినట్లయితే ఇంకా కొంతమంది వినగలరని, కనుక షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరని ఆశిస్తూ ఉన్నాను. మీ పూదోట స్వరాజ్య ప్రసాద్.